దేశమంతటా అయోధ్య రామాలయం ప్రాణప్రతిష్ఠ గురించి మాట్లాడుతుంటే, ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ ఆ కీలక ఘట్టం పన్నెండున్నరకు ఒంటి గంటకు పూర్తయిన తర్వాత భక్తి కాస్త పూర్తిగా రాజకీయమయం అయిపోయింది. అక్కడ జరిగిన సమావేశాలు అలా ఉన్నాయి. వీటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
అయోధ్య రామాలయము పొద్దుటి నుంచి ఒక ముహూర్తం పెట్టి ఈ టైంకి స్టార్ట్ అవుతుంది, ఈ టైంకి ఎండ్ అవుతుంది. ఆ తర్వాత మోడీ గారు పదకొండు రోజుల నుంచి ఏదో దీక్ష చేస్తున్నారు దీనికోసం. ఆయనకి ప్రధాన పూజారి వచ్చి ఇలా ఏదో ఇచ్చి దీక్ష విరమిస్తారు. దీక్షతో పాటు ఆ రోజు ఈవెంట్ కూడా అయిపోయిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత వెంటనే గబగబగబ రాజకీయ సమావేశాలు అయిపోయాయి హోటల్ రూమ్స్లో. ఇంకా చెప్పుకోవాలి అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, ఇంకా రకరకాల మంది రకరకాల సమావేశాలు. దీన్ని ఎలా చూడాలి అసలు? అంటే ఒక ఇరవై నాలుగు గంటలు కూడా అవ్వకముందే వెంటనే.
సమయం లేదు మిత్రమా అని ఒక సినిమా డైలాగ్ ఉంది. అలాగే వీళ్ళకి రాజకీయాల వేళ ఇది, ఎన్నికల వేళ. మరి ఆ క్షణాలు తరుముకొస్తున్నప్పుడు బాగా ముందు అయోధ్య చేసుకుంటేనేమో అయోధ్యను మర్చిపోతారు ఓటర్లు. మరి ఆలస్యంగా ఎన్నికల ముందు చేసుకుంటేనేమో సమీకరణాలకి టైం దొరకదు.
ఓకే.
ఇప్పుడు సమీకరణాలకి మనం సమయం వెచ్చించాలా లేకపోతే గుడి పనులకి వెచ్చించాలా? అసలు లిస్ట్ ప్రిపేర్ చేసుకునే దగ్గర నుంచి ఎవరిని పిలిస్తే మనకు ఎక్కువ మైలేజ్ వస్తుంది, దేవుడికి కాసుమా మనకెక్కువ మైలేజ్ వస్తుంది. ఇలా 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 ఎన్నో విన్యాసాల మధ్య ఇవాళ ప్రాణప్రతిష్ఠ అయితే అయిపోయింది. అయిపోయిన వెంటనే ఇంకా ఒకప్పుడు ఎప్పుడో ఒక మాట విన్నట్టు గుర్తు నాకు. ఇప్పుడు శబరిమల వెళ్తూ ఉంటారు కదా, ఎవరు కూడా వారి మనోభావాలు దెబ్బతినొద్దు, నేనేం కావాలని చెప్పట్లేదు.
జరిగేదే మాట్లాడుతున్నాం జస్ట్.
ఏంటంటే నలభై రోజులు దీక్ష తీసుకుంటారు, చాలా కఠోరంగా చేసేవాళ్ళు ఉంటారు,
అవును, నేలపై పడుకుంటారు, మార్నింగ్ లేస్తారు.
అన్నీ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని కొంచెం తాగే వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని, ఎక్కువ తినే వాళ్ళని, మాంసాహారం ఎక్కువ తిని ఆరోగ్యం పాడవుతుంది అనుకున్న వాళ్ళలో ఇంట్లో వాళ్ళు కొంచెం ఏదో ఒకటి చెప్పి ఈ మాల వేసుకుంటే ఈ నలభై రోజులన్నా వీడు సరిగా ఉంటాడేమోనని చెప్పి మాల వేయిస్తారు. మాల వేయించి నలభై రోజులు చేస్తారు. తర్వాత ట్రైన్లోనో బస్సులోనో వెళతారు అక్కడికి. మామూలుగా అయితే ఇంటికి వచ్చిన తర్వాత దేవుడి ముందు అవన్నీ తీసి ఒక పూజ చేసుకొని మొత్తానికి అయిపోయింది అని అనిపించుకుంటారు. అయిపోయింది అప్పుడు. కానీ అది పూర్తి కాదు, దీక్ష పూర్తి కాదు. దీక్ష తీసుకోవడము, దీక్ష విరమించటము రెండు ఒక పద్ధతిలో నడుస్తాయి. కానీ కొంతమంది ఏంటంటే నలభై రోజులు తాగకుండా ఉండి ఆ వచ్చేటప్పుడు బస్సులోనే ఇంటికి వచ్చి దీక్ష విరమించే లోపే తాగేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
గుడికెళ్ళి వచ్చేసా అయిపోయింది కదా, అట్లా
అయిపోయింది కదా అట్లా. కానీ క్రతువు ఉంటుంది కదా దానికి.
అవును.
ఆ క్రతువు ప్రకారం ఏంటి అంటే ఇంటికి వచ్చిన తర్వాత దీక్ష విరమణ చేసిన తర్వాతే మీరు ఏదైనా వేరే పదార్థాలు తింటారా, తాగుతారా, మంచం మీద పడుకుంటారా ఏంటి అనేది వేరే విషయం. అయితే అంటే దీని అర్థం ఏంటి అంటే వాళ్ళు పూర్తిగా చిత్తశుద్ధితోటి ఆ భక్తిలో లేరు అనే అర్థం. పైగా ఒకప్పుడు ఈ దీనికి సంబంధించిన భక్తులు కూడా ఏం చెప్పారు అంటే ఆడవాళ్ళని ఎందుకు రానివ్వరు, పది సంవత్సరాలు యాభై సంవత్సరాలు మధ్యలో ఆడవాళ్ళు ఎందుకు రాకూడదు అని అన్నారు. అంటే ఈ భక్తులు ఎంతో కఠోర దీక్షతోటి దీక్షగా అక్కడికి వెళ్తారు. ఆ జనసందోహంలో వయసులో ఉన్న అమ్మాయిలు ఎవరైనా కల్పిస్తే వాళ్ళకి చిత్తభ్రమణం జరుగుతుందేమో, అందుకే ఆడవాళ్ళు రాకూడదని చెప్తాము, ఇట్లాంటివన్నీ చెప్తారు. అసలు నిజమైన భక్తి ఉన్న వాళ్ళకి ఇలాంటివన్నీ ఒక ఆటంకాలా?
No no no
లేదు అనుకుంటే ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ విరమణ చేసిన తర్వాత తాగుతారో తింటారో అది వేరే విషయం. అంటే నేను ఎందుకు పోలుస్తున్నానంటే వీళ్ళకి అంత టైం కూడా లేదు. అంటే వీళ్ళు ఇది ఎప్పుడు అయిపోతుందా, మనం ఎప్పుడు రాజకీయ సమావేశాలు చేసుకోవాలా అనే ఉద్దేశంలోనే ఉన్నారు. అందుకే ఈరోజు ఈ విషయం ఇంత ట్రోలింగ్ అవుతుంది. అసలు ఆదరాబదరాగా గుడి కూడా పూర్తి కాకముందే గుడిని ఓపెనింగ్ చేసినట్లు, అంటే ప్రతిదీ వీళ్ళ ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నారు. ఆ చూసుకుని ఆ ఖాతాలో ఎందుకు వేసుకోవాలనుకుంటున్నారు? మెజారిటీ ఉన్న హిందూ మతస్థుల మనోభావాలని ముద్దు చేయడం కోసం, తద్వారా ఓట్లు వేయించుకోవడం కోసమే చేస్తున్నారనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఒకవేళ ఇవాళ ఈ సమావేశాలు కానీ జరగకపోయి ఉంటే కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ అయినా మనం అనుకునేదాన్ని కాదు అని అనుకోవడానికి ఒక గ్రేస్ మార్క్ ఇవ్వడానికి ఉండేది. ఇప్పుడు ఆ గ్రేస్ మార్క్ ఇచ్చే అవకాశం కూడా లేకోకుండా రాజకీయ సమావేశాలు చేస్తున్నారు అని అంటే అసలు అంత చచ్చిపోతారండి, ఒక్క ఇరవై నాలుగు గంటలు ఆగలేరా? పైగా ఈ పిలిచిన వాళ్ళందరినీ, గ్లామరస్ పీపుల్ అందరినీ పిలిచి అసలు అయోధ్యలో దేవుడి దగ్గరికి మాకు ఇన్విటేషన్ వచ్చింది అంటే కేవలం మోడీ గారి వల్లే వచ్చింది, కాబట్టి మోడీ గారికి జీవితాంతం బానిసలాగా పడుందాము అన్న ఉద్దేశం తప్పితే, అంటే అలాంటి అందుకే అలా చేయగలిగారు తప్పితే, మరి వీళ్ళని ఎంతలా రప్పించుకోగలిగిన మోడీకి రాష్ట్రపతిని రప్పించుకోవాలని ఎందుకు అనిపించలేదండి?
అదే కదా, ఎక్కడి నుంచో వచ్చారు సినిమా తారలు, హీరోయిన్.
ఎక్కడెక్కడి నుంచో వచ్చారు సినిమా తారలు, నాకు తెలిసి విదేశాల నుంచి కూడా వచ్చి ఉంటారు ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ,
కానీ స్వదేశంలో ఉన్న రాష్ట్రపతిని రానివ్వలే,
పక్కన ఢిల్లీలో ఈ పక్క నుంచి అక్కడ ఉన్న రాష్ట్రపతి.
రాష్ట్రపతిని పిలవలేదు అంటే మరి పిలిస్తే ఆవిడైతే రాకుండా ఉండే మనిషి కాదు, ఆవిడ ఎందుకు రాలేదు అంటే, కానీ ఇది మొదటిది కాదు రాష్ట్రపతికి ద్రౌపది ముర్ముకి. కేవలం ఎస్టీ ప్రజల మనోభావాలని ముద్దు చేయడం కోసమే ఎస్టీ మహిళను మేము పెట్టుకున్నాము అనే ఉద్దేశంతో వీళ్ళు ఎస్టీ మహిళని తీసుకొచ్చి రాష్ట్రపతిని చేశారు. కానీ వీళ్ళకి ఇది రాజ్యాంగం ప్రకారం ఆమెకు సంక్రమించిన హక్కు తప్పితే వేరే ఏమి కాదు. ఒకసారి ఇందిరాగాంధీ కూడా ఇదే మాట అన్నారు, నేను ఒక గుడికి వెళ్తే నన్ను నేను విధవనని చెప్పి నన్ను గుడిలోకి రానివ్వలేదు, కానీ రాజ్యాంగం ఉంది చూసారా, ఆ రాజ్యాంగం వల్లనే నేను విధవనైనప్పటికీ ప్రధానమంత్రిని కాగలిగాను అని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది.
ఓకే, నైస్. అది ఓకే.
ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. ఆమెని ఒక గుళ్ళు గుళ్ళోకి కోణార్క్ టెంపుల్కో దేనికో రానివ్వలేదు, రానివ్వకపోతే ఆవిడ కోపం వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోయి ఆ తర్వాత ఈ స్టేట్మెంట్ ఇచ్చింది, నేను విధవను కాబట్టి గుడికి రాలేకపోయాను, కానీ రాజ్యాంగం అంటుంది కాబట్టి నేను విధవనైనప్పటికీ కూడా నేను ప్రధానమంత్రిని కాగలిగాను అని చెప్పి, అందుకే నాకు రాజ్యాంగం అంటే అంత ఇష్టము అని చెప్పి ఆవిడ చెప్పటం జరిగింది. మరి ఇక్కడ ఆ రకంగా చూసుకున్నా కానీ ఆవిడ్ని పార్లమెంటు భవనం ఓపెనింగ్కి ఆవిడ్ని పిలవల, ఎక్క ఎక్కడెక్కడ పురోహితుల్ని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చుకుని చేసుకున్నారు తప్పితే, మళ్ళీ ఇంకొక గుడికి వెళ్తే ఆవిడ లోపల అభిషేకాలు చేయటానికి ఆవిడ అనర్హురాలని ఆవిడ బయట నుంచో పెట్టారు, బయట
అవును, చాలా మంది లోపల గర్భగుడి వరకు వెళ్ళారు కానీ ఆవిడ్ని రానివ్వలే.
ఆవిడ రానివ్వలేదు. మహిళలకి ఇంత అవమానం చేస్తా, ఆమె ఒక మహిళ కాబట్టి, పైగా విధవ కాబట్టి ఆవిడని అలా చేయడం అనేది చాలా దారుణమైన విషయం. అసలు మరి ఇవన్నీ స్త్రీల మనోభావాల మీద దెబ్బతీస్తాయేమో, స్త్రీలు ఏం ఆలోచిస్తారు ఈ విషయాలన్నిటి మీద అనే ఒక కనీస స్పృహ కూడా లేకుండా ఇప్పుడు బాలరాముణ్ణి ప్రతి ప్రతిష్ఠించడం వెనక కూడా పక్కన సీత లేకోకుండా చేయడము అంటే, రాముడి జీవితంలో సగభాగమైన సీత, ఆ సీత గురించి ఎంత ఎంత తక్కువ ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే నేను అష్ట కష్టాలు పడతాను అని తెలిసి కూడా అడవిలో ఆయన వనవాసానికి వెళ్తుంటే ఆయనతో పాటు వెళ్ళింది. మరి అలాంటి సీత రాముడి పక్కన లేకపోవటం అంటే, ఆ రాముడు ఎట్లా అయితే ఆవిడ్ని వనవాసం మళ్ళీ అడవులకు పంపించాడో, రామాయణంలో ఉన్నదే కదా నేను చెప్తుంది, పంపించాడో, అట్లాగే మోడీ గారు కూడా భార్యని తన కార్యకలాపాలకు అడ్డుగా ఉంటుంది అని చెప్పి ఆయన ఆవిడని వదిలేయడం జరిగింది కదా. కానీ ఆవిడ మట్టుకు ఇప్పటికీ ఆవిడ ఇంకో పెళ్లి చేసుకోకోకుండా ఆవిడ అలాగే మోడీయే నా భర్త అని చెప్పి మొన్న అత్తగారు చనిపోతే కూడా చూడ్డానికని వద్దామని ఆ ఊరికి వస్తే ఆవిడ ఊర్లో రానివ్వలేదు. అయితే ఇవన్నీ చూస్తుంటే వీళ్ళకి స్త్రీల పక్షాన స్త్రీల అంటే వివక్ష ఉంది అని అర్థమవుతుంది. మరి జనాభాలో అయితే సగభాగం స్త్రీలు ఉన్నారు కదా, స్త్రీల మీద ఎందుకు వీళ్ళకి ఇంత వివక్ష? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయాలే. ఇవన్నీ ఎక్కడ ఆలోచిస్తారో ప్రజలు అని వీళ్ళు భక్తితోటి బుల్డోజ్ చేద్దామని చెప్పి చూస్తున్నారు, మతాన్ని అడ్డం పెట్టుకుని. అది చాలా అభ్యంతరకరము. పైగా అసలు అన్నిటికన్నా అభ్యంతరకరము మీరు అక్కడ రాజకీయ సమావేశాలు ఏర్పాటు చేయటం.
మేము ఫ్రెండ్లీగా కలిసాం ఊరికే, ఆయన బాబు పూల గుచ్చం ఇవ్వడానికి వచ్చారు, నేను స్వీకరించాను.
మీ ముగ్గురే ఎలా కూర్చుంటారు?
అదే కదా.
మీ ముగ్గురే ఎలా కూర్చుంటారు? చాలామంది వచ్చారు కదా, మీ ముగ్గురే ఎలా కూర్చుంటారు? మరి అసలు అక్కడ ఏమైనా బెదిరింపు సెక్షన్ జరిగిందా? నువ్వు మాతోనే కలిసి పోటీ చేయాలి, లేకపోతే కుదరదు, మా దగ్గర అన్ని వ్యవస్థలు సంస్థలు కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి కాబట్టి నీకు ప్రజల్లో ఓట్లు వచ్చినా కానీ నిన్ను గెలవనివ్వము, పవన్ కళ్యాణ్తోనే కలిసే పోటీ చేయాలి, మేము కూడా ఉన్నాము అని ప్రజలకు చెప్పాలి అని చెప్పి అను అనుకుంటున్నారా? లేదు అనుకుంటే రేపొద్దున ఎలాగూ జగన్ ఓడిపోతాడు, ఓడిపోయినప్పుడు రేపొద్దున పార్లమెంట్లో గనక మనకి చేతులెత్తే వాళ్ళు కావాలి అంటే గనక చంద్రబాబు నాయుడు ఎలాగూ గెలుస్తాడు, గెలిచినప్పుడు ఆ చేతులు అవసరం అవుతాయి కాబట్టి ఇప్పటి నుంచినే చంద్రబాబు నాయుడిని దువ్వుతున్నాడా మోడీ? ఇన్ని ఇన్ని ప్రశ్నలు వస్తాయి. ఎందుకంటే పిలిచారు, వెళ్ళారు, వచ్చారు, అయిపోయింది. ఎవరింటి పనులు వాళ్ళు, ఎవరి పార్టీ పనులు వాళ్ళు చేసుకోవాలి. కానీ అక్కడే మీ ముగ్గురు ఒక లాబీ చేయడం అనేది, నేను దీన్ని సమావేశంగా కూడా అనుకోవట్లేదు, ఇది ఒక లాబీ జరుగుతుంది అక్కడ. ఆ లాబీ అయోధ్యలో జరగడం బాధాకరం. మీరు ఎక్కడైనా చేసుకోండి, ఢిల్లీలో చేసుకోండి, ఢిల్లీలో చేసుకోండి, మీకు ఫ్రీ ఫ్లైట్లు కాబట్టి విజయవాడ వచ్చి చేసుకోండి, అది ఇది కాదనుకుంటే ఇంకా ఉమ్మడి రాజధాని కాబట్టి హైదరాబాద్లో చేసుకోండి, ఎక్కడైనా చేసుకోవచ్చు.
ఎక్స్ ఢిల్లీలో చేసుకోండి.
సరే, ఏది ఏమైనా రాజకీయాలు మతము ఇంత అవిభక్త కవలల్లాగా అయిపోవడము, అది కొంతమంది కావాలని అతికించడము, తద్వారా ఓట్లు సాధించాలి అనుకోవడం మట్టుకు దురదృష్టకరం.
Anyway, thank you మా, thank you so much.
Thank you.